గారు, యేసు బాబు గారు, పిడకాల శాంతమ్మ గారు, మానుకొండ చిట్టిమేరి, మానుకొండ సన్నీ గారు, కత్తాక మిరియం గారు, బేతాళం ఇస్మాయిల్ గారు, పాలపర్తి సన్నీ గారు. ఈ అడ్వెంట్లో రెండో ఆదివారం దినాన్న ఎవరైనా ఉన్నారా? రండి అమ్మా. పిడకాల ఏం పేరమ్మా? సురేష్ గారా? నీలిమ సురేష్ గారు, వారు కూడా కానుకలు ఇచ్చారు. దూర ప్రాంతం నుంచి హైదరాబాద్ పట్టణంలో వారు ఉంటూ సంఘాన్ని ప్రేమించి స్వజనుల దగ్గరికి వచ్చి వారు కూడా ప్రభు సన్నిధిలో కానుక ఇవ్వడానికి దేవుడు వారికి సమయంని కృపను అనుగ్రహించారు. వీరందరి కొరకు నిలబడిన బిడ్డలందరి కొరకు కానుకలను కృతజ్ఞత కానుకలు సమర్పించిన బిడ్డలందరి కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. నాతో పాటు మీరు కూడా ఏకీభవించండి, తలలు వంచండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైనటువంటి మా పరలోకపు తండ్రి, నీ మహదైశ్వర్యాన్ని బట్టి, నీ అత్యంతమైనటువంటి కృపను బట్టి, ప్రేమను బట్టి ఈ బిడ్డలందరినీ గత మాసమంతయు క్షేమ ఆరోగ్యము కృపను అనుగ్రహించి ఈ నూతన మాసంలో ఈ నెల ఈ సంవత్సరానికి చివరి మాసము 12వ మాసము డిసెంబర్ నెలలో బిడ్డల్ని ప్రవేశపెట్టి అడ్వెంట్ కాలంలో రెండవ ఆదివార దినాన్న ఈ పునరుద్ధాన ఆదివార దినాన్న సముఖంలో నిలబడి వారి కుటుంబాల్లో వారి జీవితంలో నువ్వు చేసిన మేళ్ళను బట్టి, ఉపకారాలను బట్టి కృతజ్ఞత కానుకలను సమర్పించడానికి, ఇవ్వటానికి ప్రభువా మీరు ఈ బిడ్డలకి ఇచ్చినటువంటి ఏ కృపను బట్టి, ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దూరాన సుదూర ప్రాంతాల నుంచి బిడ్డలు రావటానికి కృప అనుగ్రహించారు. సంఘంలో ఉన్న బిడ్డలు ప్రభు వారు కలిగిన దానిలో నుంచి మీరు నీ చెంత వారు నిశ్చయం చేసుకున్న దాని నుంచి ప్రభా కృతజ్ఞత కానుకలు ఇవ్వడానికి మీరు కృప చూపించారు. అందరిని బట్టి కూడా నీకు వందనాలు. నిలబడి కానుకలు సమర్పించిన ఒక్కొక్క కుటుంబాన్ని, ఒక్కొక్క బిడ్డను పేరు పేరు చొప్పున దీవించండి, ఆశీర్వదించండి, ఆయురారోగ్యాలు అనుగ్రహించండి, కృపాక్షేమాలు దయచేయండి ప్రభువా. వారి గృహంలో బిడ్డలందరికీ ఆశీర్వాదాలు దయచేయండి, ఆరోగ్యాలు దయచేయండి ప్రభువా. నీకు వందనాలు. నిజమైన మారు మనసును దయచేయండి, నేను యథార్థమైన మనసు కలిగి నిన్ను ఆరాధించే భాగ్యం వారికి దయచేయండి. కుడి ఎడమని దూతలను కావలిగా ఉంచండి ప్రభువా. పగటి మేఘస్తంభమున, రాత్రి అగ్నిస్తంభమున నడిపించిన రీతికి బిడ్డలు రాకపోకల్లో తోడై ఉండండి, కృపాక్షేమాలు దయచేయండి. ఇచ్చిన కానుకలు సేవార్థమై వాడుకుని రాబోయే దినాల్లో మహిమ కలిగిన పరిచర్య జరగడానికి కారకులు అయి ఉండడానికి కుటుంబాలు మీరు ఆశీర్వదించి దీవించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తి కలిగిన దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం మీకు మీ కుటుంబాలకు తోడై ఉండును గాక. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. సంఘ పెద్దలు రండి, సంఘ కానుకలను.